నవంబర్లో మరిన్ని శుభవార్తలు ఉంటాయని ప్రకటించారు మంత్రి లోకేష్ బెంగళూరులో ఉండలేమంటూ కొన్ని సంస్థలు చేస్తున్న ప్రకటనలకు సంబంధించి ఏపీలో వచ్చే నెలలో శుభవార్తలు ఉంటాయన్నారు ఇతర రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ సర్కార్ పనిచేస్తుంటే ఏపీలో మాత్రం డబుల్ ఇంజిన్ బుల్టెన్ ట్రైన్ వేగంతో దూసుకు వెళ్తుందని అన్నారు గూగుల్ ప్రతినిధులు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇదే హాల్లో వాళ్ళు కూడా కలుస్తం జరిగింది అక్కడ మేము చర్చించినప్పుడు ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలోనే చట్టాలు సవరణ కాకుండా దేశంలో ఉన్న కొన్ని చట్టాలని సవరణ తీసుకురావాలి కొన్ని అంశాలపైన క్లారిటీ కావాలని వాళ్ళ ఆనాడు కోరతం కూడా జరిగింది అది నేను స్వయంగా అశ్విని వైష్ణవ్ గారిని కలిసినప్పుడు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాను ఆయన వర్క్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా అనేక మారు కలిసారు ఈ అంశం పైన గౌరవ ప్రధానమంత్రి గారిని ఒక గూగుల్ పెట్టుబడి పైన రెండుసార్లు కలిసి డీటెయిల్స్ అన్ని గౌరవ ప్రధానమంత్రి గారితో చర్చించారు కనుకనే చర్చించిన తర్వాత అక్కడ అవసరమైన చట్టాల్లో చట్టాల కూడా చేశాం దానివల్లనే ఒక ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ భారతదేశానికి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది అంతేకాకుండా కాకుండా దీనికల్లా అనేక మంది అధికారులు పనిచేశారు మా ఐటీ సెక్రటరీ భాస్కర్ గారు కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆఫీసులో కార్తీక మిశ్రా కానివ్వండి వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేసి ఎక్కడ ఎందుకంటే ఇది బయటకు వస్తే ఇతర రాష్ట్రాలతో కూడా మనం పోటీ పడతాం వాళ్ళు ఎక్కడ బట్టుకెళ్తారనే చాలా అందరి ర్యాప్స్ పెట్టి ఒక కాంక్రీటైజ్ అయ్యే వరకు ఎక్కడ మనం మాట్లాడటం కూడా జరగలేదు చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చి నర్చర్ చేసి ఈ ఇన్వెస్ట్మెంట్ని విశాఖపట్నానికి తీసుకొస్తాం జరిగింది ఆంధ్ర రాష్ట్రం సాధించింది భారతదేశం సాధించింది ఇది వా ఒక మాటలు చెప్పాలని అందరం గర్వపడాల్సిన అవసరం అని ఈరోజు మీరు ప్రపంచంలో ఎక్కడ చూసినా పేపర్లు ఎక్కడ చూసినా కూడా భారతదేశం గురించి మాట్లాడుతున్నారు ఆడుతున్నారు ఈరోజు లార్జెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇట్లా వచ్చింది ఎలా వచ్చిందో నాకు చర్చ జరుగుతుంది మా లక్ష్యం ఒకటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అనంతపూర్ని మొబిలిటీ వ్యాలీగా చేసి చూపించాం కియా మోటార్స్ వల్ల నార్త్ అనంతపూర్ కర్నూల్లో ఇప్పటికీ పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు వస్తున్నాయి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులు వస్తున్నాయి ఇంకో పక్కన సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా మనం చూస్తే కొన్ని క్లియర్ చేసిన కొత్త ఫ్యాక్టరీలు రెండు వస్తున్నాయి ఇంకా ఒక ఐదారు సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తాం చిత్తూరు కడపకు వచ్చే గల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువ సిస్టమ్ గా తీర్చిదిద్దుతున్నాం అనేక పెట్టుబడులు కూడా ఇప్పటికీ వచ్చినాయి నెల్లూరు జిల్లా మీరు చూస్తే శ్రీ సిటీ గ్రేటర్ ఎకో సిస్టమ్లో కూడా అనేక పెట్టుబడులు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తీసుకొచ్చాం ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అక్కడ నెల్లూరు జిల్లాలో కూడా పెడతం జరిగింది ఇప్పటికీ యాభై శాతం భారతదేశం ఎయిర్ కండిషనర్స్ మనం తయారు చేస్తున్నాం డైకన్ బ్లూ స్టార్ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు ఎల్జీ పెట్టుబడులు పెడుతున్నారు దీనివల్ల అది దాదాపు ఎనభై శాతానికి వెళ్ళే దానికి ఆస్కారం ఉంది ఇంకో పక్కన మీరు చూస్తే స్కై రూట్ ఇండియా స్పేస్ఎక్స్ అంటే శాటిలైట్ లాంచ్ చేసే ప్రైవేట్ సంస్థకి మూడు వందల ఎకరాలు ఎకరం ఐదు లక్షలకి వాళ్ళకి ఇచ్చాం ఎకరం ఐదు లక్షలకి ఇచ్చాం ఎందుకంటే మన దగ్గర ఒక స్పేస్ సిటీ కట్టాలని అది చేసాము ప్రకాశం జిల్లాలో మీకు తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున కంప్రెస్డ్ బయోగ్యాస్ పెట్టుబడులు తీసుకొస్తున్నాయి ఇప్పటికీ లీజ్లో వాళ్ళకి భూములు కూడా ఇచ్చాం ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది కృష్ణా గుంటూరు వచ్చే గల అమరావతి అమరావతి కాకుండా క్వాంటమ్ వ్యాలీ ఇక్కడికి వస్తుంది జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి వచ్చి క్వాంటమ్ సంబంధించిన ఎక్కువ సిస్టమ్ మొత్తం ఇక్కడ తీసుకొస్తున్నాం ఉభయ గోదావరి జిల్లా ఆక్వా ఆల్రెడీ ఉంది దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం డిఫెన్స్ సంస్థలు కూడా అక్కడ తీసుకొస్తున్నాం డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్ కూడా అక్కడికి వస్తాం జరుగుతుంది ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చే గల చాలా పెట్టుబడులు వచ్చినాయి ఆస్లర్ మిత్తల్ ఇండియాస్ లార్జెస్ట్ స్టీల్ ప్లాంట్ గూగుల్ ఇండియాస్ లార్జెస్ట్ డేటా సెంటర్ ఎకో సిస్టమ్ కూడా బిల్డ్ చేస్తున్నాం టీసీఎస్ కాగ్నిసెంట్ ఎక్సెన్చర్ అదేవిధంగా మన బిల్డింగ్స్ కట్టే రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కూడా సాలాపురే సత్వా రహేజాస్తో కూడా మాట్లాడుతున్నాం వాళ్ళందరినీ తీసుకొస్తున్నాం మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మా సంస్థలు ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది మేము బలంగా నమ్మేది వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అంటే క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ చాలా చాలా అవసరం ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఒక ఎకో సిస్టమ్ రావాలి వంద కిలోమీటర్ రేడియస్ లో మేజర్ ఎన్ టు ఎండ్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి అంటే మీ మొబైల్ ఫోన్ తీసుకుంటే దానికి కేసింగ్ హౌజింగ్ కెమెరా మాడ్యూల్ లెన్స్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ డిస్ప్లే అంతా హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్ లో మ్యానుఫాక్చర్ అవ్వాలి దట్ ఈస్ కాల్డ్ వర్టికల్ ఇంటిగ్రేషన్ హారిజాంటల్ వచ్చే గల స్కిల్ డెవలప్మెంట్ మా హెచ్ఆర్డీ మినిస్ట్రీ వస్తుంది స్కిల్ డెవలప్మెంట్ ఎక్విప్మెంట్ టెస్టింగ్ మన బ్లూ స్టార్ లీడర్షిప్ తో కలిసి అదే డిస్కస్ చేశాం వాళ్ళకి హీట్ పంప్ ఆంధ్ర రాష్ట్రం తయారు చేస్తే జర్మనీకి పంపించాలి టెస్టింగ్ కి సర్టిఫికేషన్కి ఆ సర్టిఫికేషన్ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు ఇదే ఎకో లో మీరు పెట్టండి అని వాళ్ళు కూడా మేము పెట్టుబడులు పెడతాం మా ఎకో సిస్టమ్ కని వాళ్ళు కూడా చెప్తాను సో వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తాం సో అందుకే కంప్రెస్డ్ బయోగ్యాస్ అంతా ఒక జోన్లో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో ఆటోమోటివ్ ఒక జోన్ డ్రోన్ సిటీ కర్నూల్ అట్లా ఒక జోన్లో క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఇరవై ఇరవై నలభై ఏడుకి టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం మన ప్రజా అడుగులు అడుగులస్తాం జరుగుతుంది ఇంకా విశాఖపట్నానికి వచ్చే గల మా లక్ష్యం ఒకటే గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలి వన్ ట్రిలియన్ టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ వన్ ట్రిలియన్ అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ చేయాలని హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు ఏదైతే బట్టిందో అది పది సంవత్సరాలు విశాఖపట్నం చేసి చూపించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది దానికోసం విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అని నామకరణ చేసి దానికి ప్రత్యేకంగా అధికారులు కూడా నియమించి ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్ అంటే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి రైల్వేస్ కానివ్వండి రోడ్స్ ఎడ్యుకేషన్ కానివ్వండి కంపెనీలు ఎక్కడ రావాలి ఎట్లా మొత్తం జోన్ ప్లానింగ్ చేయాలి ఎట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ని ఎట్లయితే ప్లాన్ చేస్తారో ఆ అప్రోచ్ తీసుకుని బెస్ట్ ఇన్ క్లాస్ వరల్డ్ క్లాస్ ప్లానింగ్ చేయాలి ఒక పక్కన విశాఖపట్నంలో అమరావతి ఈ రీజన్ రెండోది మూడోది రాయలసీమ ఎకనామిక్ కారిడార్ ఇట్లా మూడు స్పెసిఫిక్ ఎకనామిక్ కారిడార్స్ చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఆయనతో తిరిగి వచ్చినప్పుడు తిరుగు వచ్చినప్పుడు కూడా ఆయన చాలా క్లారిటీ ఇచ్చారు ఇంతే కాకుండా మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్గా నిలబడుతుంది మేము ఎమ్ఓయిల్ పైన కూడా సంతకాలు పెట్టట్లేదు మేము టైం వేస్ట్ అంటున్నాం మేము ఇమిడియట్గా ఎగ్జిక్యూషన్కి వెళ్తున్నాం ఆస్లర్ మెత్తలతో ఇప్పటికీ మాకు ఎంఓయూ లేదు